అందరికీ నమస్కారం. నేను ఈరోజు మీతో మాట్లాడాలి అనుకుంటున్న అంశం, dhyanam చేసేటప్పుడు Music అనేది పెట్టుకోవాలా లేదా?
అన్నట్టు ఇది మన కొత్త ఛానల్ Ravi raju. అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందువల్ల ఇకపైన వచ్చే వీడియోలను మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you.
రకరకాల డౌట్లు వస్తూ ఉంటాయి మనకి. అన్నీ కరెక్టే, ఏ డౌటు తప్పు కాదు. మనకు ఒక డౌట్ వచ్చింది అంటే మన జ్ఞాన పరిధి పెరుగుతూ ఉంటుంది. తెలుసుకోవటం చాలా ఉత్తమం. అన్ని పిచ్చి డౌట్లు అనుకోవాల్సిన పని లేదు. ప్రతిదీ కూడా మనం తెలుసుకోవటానికే వస్తూ ఉంటాయి. dhyanam తొలి దశల్లో మనం ఎక్కడికైనా వెళ్ళి గురువుల సమక్షంలో కూర్చున్నప్పుడు ఆ గురువుగారు మన మానసిక స్థితిని బట్టి, అక్కడ ఉన్న వాళ్ళందరి మానసిక స్థితిని బట్టి అందరికీ అనుకూలంగా ఉండటానికి కావాల్సిన విధానంతో అక్కడ చేయిస్తారు. అంటే ఇప్పుడు patriji గారు ఉన్నారు, ఫ్లూట్ వాయిస్తూ ఉంటారు, పెద్ద సౌండ్ పెట్టి ఉంటుంది, మధ్యలో ఇంకా తబలా ఇవన్నీ, మృదంగం ఇవన్నీ వస్తూ ఉంటాయి, పాటలు పాడుతూ ఉంటారు గురువుగారు. వీటితోటి కొత్తగా ధ్యానంలోకి వచ్చిన వాళ్ళకి ఏం కావాలో, ఎలా కూర్చోపెట్టాలో గురువులకి బాగా తెలుసు. అందుకని అక్కడ అలానే కూర్చోవాలి. అప్పటిదాకా ఇంటి దగ్గర 10 నిమిషాలు కూడా కూర్చోలేని మనం ఆ గురువుల సమక్షంలో 3 గంటలు సైతం ఈజీగా కూర్చోగలుగుతాం. మరి ఇదే ధ్యాన విధానం ఇంకా ఇంకా రోజు మనం చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళే కొద్దీ మరి ప్రతిరోజు గురువు సమక్షంలోనే గురువుగారు ఎదురుగానే కూర్చోలేం కదా. గురువుగారు మనకు అందుబాటులో ఉండరు కదా. ఆయన రకరకాల ప్రాంతాల్లో తిరుగుతూ అందరికీ ధ్యానాన్ని బోధించే పనిలో ఉంటారు కాబట్టి మరి మన దగ్గరే ఉండాలంటే కష్టం కదా. మనం ఆయనతో పాటు వెళ్ళాలంటే వెళ్ళలేం కదా. మరి అటువంటి టైంలో మనకి బాగా అలవాటయ్యే వరకు ఏదైనా మాటలు వింటూ Music పెట్టుకొని 10 మందితో కలిసి కూర్చొని dhyanam చేస్తూ ఉండాలి. ఇది చాలా ఉత్తమమైన పని. దీని తర్వాతి దశల్లో 10 మందితో కలిసి కూర్చొని, అంటే సామూహిక dhyanam కూడా కుదిరినప్పుడు దొరికినప్పుడల్లా సామూహిక ధ్యానాన్ని కూడా చేస్తూ ఉండాలి. దాంతో ఇంకా మనలో శక్తి బాగా డెవలప్మెంట్ అవుతుంది.
అందరి శక్తి కూడా కలవటంతో ఒక గ్రిడ్ లాగా ఏర్పడుతుంది. దాంతో మనం ఇంకా ఎక్కువ శక్తిని ఆకర్షించుకోగలుగుతాం, ఇంకా కొంచెం ఎదగటానికి కూడా అవకాశం ఉంటుంది. అలానే నిరంతరం సామూహిక ధ్యానాలే అవసరం లేదు. దొరికినప్పుడు, అవకాశం ఉన్నప్పుడు, కుదిరినప్పుడు సామూహిక ధ్యానాల్లో కూడా పాల్గొంటూ ఉండాలి. అంతేగాని నిరంతరం సామూహిక ధ్యానమే అవసరం లేదు. తర్వాత ఇంకా కొంతకాలం గడిచేటప్పటికి మన ఇంట్లో మనం కూర్చొని ధ్యానం చేసేటప్పుడు కేవలం మాటలు లేకుండా మ్యూజిక్ మాత్రమే పెట్టుకొని ధ్యానం చేస్తూ ఉండాలి. ఫ్లూట్ మ్యూజిక్కా, తబలానా, ఏదైనా పర్వాలా, ఒక మ్యూజిక్ పెట్టుకొని ధ్యానం చేస్తూ ఉండాలి. అప్పుడు మన మనసు పక్కలకి వెళ్లకుండా కంట్రోల్ అవుతూ ఉంటుంది. ఇంకా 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 ముందుకెళ్ళే కొద్దీ మన మనసు మనకి అలవాటయ్యే కొద్దీ, ఆలోచనల స్థాయి తగ్గే కొద్దీ, ఆ ధ్యాన స్థితి మనం పొందే కొద్దీ ఇంకా ఈ మ్యూజిక్ను కూడా పక్కన పెట్టి మ్యూజిక్ కూడా లేకుండా కూర్చోవటం కూడా అలవాటు చేసుకోవాలి. ఎప్పుడైతే ఆ మ్యూజిక్ కూడా లేకుండా కూర్చోవటం అలవాటు చేసుకుంటామో మన లోపలికి మనం పూర్తిగా వెళ్ళగలుగుతాం, ప్రతిదాన్ని గమనించగలుగుతాం. అది ఇంకా ఉన్నతమైనదనమాట. మరి మ్యూజిక్ లేకుండా అలవాటు పడిన తర్వాత మరి ఎక్కడన్నా మ్యూజిక్ పెట్టి ధ్యానాన్ని కూర్చోబెట్టాలి అంటే, అక్కడ కూర్చోవాలంటే ఇది తప్పు అది తప్పు అనకూడదు. అన్ని రకాల పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఆ ధ్యానంలో ఉంటారు. అక్కడ అన్ని రకాలకి సరిపోయే విధంగానే ఉంటుంది. మనం అక్కడ అడ్జస్ట్ అయ్యి దాంట్లో కూర్చొని ధ్యానం చేయాలి. కానీ ఎంత సౌండ్ వద్దు, ఈ మ్యూజిక్ వద్దు, ఎంతమంది వద్దు ఇట్లా అనకూడదు. ఇంకా ఇట్లా ఎప్పుడైతే ఇట్లా మనం మ్యూజిక్ కూడా లేకుండా సింగిల్గా కూర్చొని ధ్యానం చేయటం వలన కొన్ని లాభాలు ఉంటాయి, సామూహికంగా చేయటం వలన కొన్ని లాభాలు ఉంటాయి. సింగిల్గా కూర్చొని మ్యూజిక్ కూడా లేకుండా చేయటం వలన ఒక ఉపయోగం మాట్లాడుకుందాం. సూక్ష్మ శరీరం అనేది బయటికి రావటం బిగినవుతుంది. అలవాటు లేకుండా, కూర్చునే పరిస్థితి లేకుండా ఈ సూక్ష్మ శరీరం వస్తుంది కదా అని చెప్పని మ్యూజిక్ కూడా లేకుండా కూర్చుంటే విసుగొచ్చి లేచిపోతూ ఉంటారు.
ఎంతసేపు అయినా కూర్చోగల స్థాయి వచ్చినప్పుడు ఈ మ్యూజిక్ను కూడా పక్కన పెట్టాలి. అప్పుడు మనం కూర్చొని dhyanam చేస్తూ ఉంటే ఎటువంటి శబ్దాలు లేనప్పుడు మన లోపల నుంచి మన సూక్ష్మ శరీరం కూడా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే చిన్న శబ్దం అయినా, ఏ శబ్దాలు వినపడుతూ ఉన్నా ఆ బయటకు వచ్చిన సూక్ష్మ శరీరం కూడా ఒక్కసారి ఉలిక్కిపడి మన లోపలికి వెళ్ళిపోతుంది. మనకే అనిపిస్తుంది, ఏంటి ఉలిక్కి పడ్డాను, ఏమైంది అని. అది సూక్ష్మ శరీరం అని కూడా గ్రహించే లోపులోనే అది ఒక్క ఉదుటినెళ్ళి మన శరీరంలో పడుతుంది. మరి 10 మంది కూర్చున్న దగ్గర మరి శబ్దాలు లేకుండా, తుమ్మకుండా, దగ్గకుండా, కాళ్ళు అటు ఇటు జాపుకోకుండా అవుతుందా? అవదు. అక్కడ మరి ఉపయోగాలు ఏంటి? అందరి శక్తి కలవటం మూలంగా ఒక ఆర శక్తి క్షేత్రంలాగా ఏర్పడి ఎప్పటి నుంచో క్లియర్ కాకుండా ఉన్న కర్మలు కూడా, ప్రారబ్ధ కర్మలు కూడా సామూహిక ధ్యానాల్లో దగ్ధం అవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడ ఉపయోగాలు అక్కడ ఉన్నాయి. అందుకని ఈ అన్ని స్టేజీల్ని మనం అన్ని స్టేజీల్లో చేయగలిగే విధంగా మనం డెవలప్మెంట్ చేసుకోవాలి. తొలి దశల్లో మాటలు వింటూ, మ్యూజిక్ వింటూ dhyanam చేస్తూ ఉండాలి. తర్వాత 10 మందిలో కలిసి కూర్చొని dhyanam చేయగలగాలి. తర్వాత మ్యూజిక్ పెట్టుకొని dhyanam చేస్తూ ఉండాలి. ఇంకా ఉండే కొద్దీ ఏ మ్యూజిక్ మీద, మాటల మీద ఆధారపడకుండా కేవలం సింగిల్గా ఎటువంటి వాటి మీద ఆధారపడకుండా కూర్చొని dhyanam చేస్తూ ఉండాలి. ఈ 4 విషయాలు మనకి బాగా తెలిస్తే మన సాధనలో మనం ముందుకెళ్ళటానికి బాగా పనికొస్తుంది. Okay, thank you.
అన్నట్టు ఇది మన కొత్త ఛానల్ Ravi raju. అందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందువల్ల ఇకపైన వచ్చే వీడియోలను మిస్ అవ్వకుండా ఉంటారు. Thank you.
అందరూ సబ్స్క్రైబ్ చేయండి, మీకు తెలిసిన కామెంట్ చేయండి. అది చూసిన తర్వాత కింద ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you, thank you.